యా ఎందుకు ఏంటి ఎండలోనే నుంచి ఉంటావా? ఎండలోనే ఉంటావా?
దేవుడి చీటీలు రాపిచ్చారా? మరి ఎవళ్ళన్నా వస్తే ఏం చేస్తారు? దేవుడి చీటీలు రెండు రాయండి. ఇక్కడ ఎయ్యి ఒకటి వస్తాయి.
పేరంట రాసుకో ముందల పంతొమ్మిది ఇరవై కదా.
చీటీలు రాసి దేవుడి చీటీలు ఎక్కడ వస్తే ఆడ. అన్న తొమ్మిది వచ్చినాయి నా కాడికి. నీకు మూడు వచ్చినాయి. కొంత కొంతమంది
ఎవరు? ఏనా
సిరనత్రే ఇబ్బంది నేనేనా?
ఏ రాడే నేను ఏడత్తరా?
మనం లేచేది కూడబట్టింది కుర్చీ కాదు, కుర్చీ.
కుర్చీ గురించి కాదే.
మేళ చెరువు లేదంట.
మేల్చేరు లేదా? మేల్చేరు గుట్ట లేదా?
వస్తుందా మంచిగా?
క్లారిటీ వస్తుందా లేదా?
అంతే.
కోర్టు బాగా లోడు, బాగా లోడు కోర్టు.
అన్న ముందు పేరు రాని ఎద్దులు ఆటోలోనే
ఉన్నాయా? పెంచలేదు అయితే.
మా వాళ్ళు దించుతున్నారు మరి.
సరే సరే.
చిన్న కొద్దిలేమ్మా మసాలానా
ఏయ్ అట్రా బయటికి రా.
నాగరాజు ఇరవై జతలు వచ్చినాయి నాగరాజు. మూడింటి కాడికి.
నేను నా ఎద్దు కూడా చచ్చిపోతుంది.
కలిపినట్టాడు. కలిపింది. అవునా కలిపినావా? మెయిన్ సప్లై కలుపుతుంది. ఇంకొంచెం అట.
కొంచెం లైట్గా.
జూమ్.
రెండు పేజీ పెట్టేది ఏడ అంటే కమిటీ నిర్ణయం అది.
వాళ్ళు Mellachervu gitthalu
అవి మారుతారంటలే.
ఇలా పన్నాక
ఫ్లెక్సీ కట్టు. నువ్వు బారా ఏం పని ఉంది నీకు?
నీ ఇప్పుడు నాకు ఇక్కడ పని ఉందని చెప్పాను.
ముగ్గు పోయి ఇప్పుడు ఏ పని లేదు, ఎడ్లు ఏం పోవాలా, చెరిగిపోవాలా.
ఎక్కడున్నారా పన్నాక నీ పని ఉన్నారా?
నువ్వు గెలికితా అనేసి ఇప్పుడు భోజనాలు గట్ట పంపుతాను మన
ఆ ఫ్లెక్సీ కట్టిపో. దీని పెట్టు మళ్ళీ.
రెండే తిప్పుతున్నాను. నువ్వు
ఏడు బొనిగాడు ఏడే
అమ్మ గంట అవుతుంది పిలిచి నువ్వు ఎక్కడ ఎక్కడ కదా మళ్ళీ కదా
నువ్వు కాదు బాబాయ్కి ఇది ఏడే ఉండదు, ఏడే ఇస్తారు ఆయన.
ఎక్కడున్నావు చెప్పు.
మరి ఇంకే నీకెందుకు?
దీని మీద సంతకం పెట్టాలి ఒకడు, నీకు తెలుసు ఆ సంగతి.
బాబాయ్ హలో
వాడు కప్పు చేయడు, వాడు సుల్లోడు సుల్లు కూడా ఇవన్నీ.
బాబాయ్, ఏంది ఎప్పుడు పందాలు?
నువ్వు పెట్టాను నువ్వు పెట్టాను నీ బాగా నడుతి అన్నాడు. నీ అక్క తీక్కలు ముందు దెంగే ఉండి బండి లైన్ మధ్యలో దెంగే ఉండి పోతాను. నేను అదొకటి మళ్ళీ ఇంటి దగ్గర తెచ్చుకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయామంటారు. నెలమన్నాడు.
ఆగు, రాయనే రాయనే.
బండి కావాలంటే ఈరోజు
ఊరి పేరు
దెబ్బ అనేది రా.
మండలం ఖమ్మమేనా? మండలం మండలం జిల్లా.
Hello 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 hello.
మీరు కూడా బిల్లలు కొడుతారు కదా,
చెప్పాలా?
సరదా కాగితాలు మాట్లాడతా
ఏమిరా
బిల్లలు
పిల్లలు
కొద్ది సెకండ్.
ఎందుకు సంచిలో గులకలుతున్నారు? సంచిలో వేసినాక ఇక్కడికి వచ్చి తీసుకోవడమే.
ఇదరకు అసలు ఏమి ఉండదు.
మొన్నైతే తలకాయ పెట్టి తలకాయ పెట్టి చేతి పిల్లల చేతిలో పెట్టి
అదే అదే
తలకాయ పక్కన పెట్టి అంటే సంచిలో పిల్లలు తీయాలంట.
లచ్చిందేవి లచ్చిందేవి లోనుండి కానొస్తుందని.
రెఫరీ గారు ఏమండి,
అది
చూడు కొద్ది ముందు జరగ లోపల పెట్టేద్దాం కొద్ది బల్ల ఎండ వస్తుంది.
గడ్డం కాడికి కట్టాల్సిందే.
నా భారత్ ఇది ఎలా బయట ఉంది.
అబ్బో సాలదు.
ఎద్దు సగం ఎద్దు బయటే ఉండదు, కాళ్ళు దిగిపోతాయి.
అన్నబట్ల పనులు మా దానికి ఏమైంది, ముడ్డు ముడ్డు దిగిపోయింది.
తీసుకుంటా ఏడా గుడిగా కోర్టు కాడ కోర్టు కోర్టు కాడే.
లేదు పుల్లారెడ్డి, అది కొలత వేసి పెట్టింది అది.
వాళ్ళు అంతే అంటారు.
ఆన్ చేసాను.
ఇందాక ఒక ఆయన వచ్చిండు, ఆయనకి ఇది బార్ అవుతుంది.
Hello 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 hello.
Night పన్నెండు నైట్ పన్నెండు అయింది స్టార్ట్ చేయడం ఇంకా.
పదకొండు కాదు, మళ్ళీ ఆడ కోలాటం ఉంది.
ఉంటే దాని దాని కొంటారు, దీని వాళ్ళు దీని కొంటారు.
మరి అదే నేను అనేది, మీరు ఎప్పుడు నాలుగింటికి స్టార్ట్ చేస్తే కలవదు.
ఇదిగో ఇక్కడ దాకా వాన ఉంది, ఇక్కడ దాకా ఉంది.
మాకే లేదు.
మీకెళ్ళింది ఒకసారి చెట్టు కొమ్మ చెట్టు ఎరగ పడిపోయింది రోడ్డు మయానికి.
మాకు ఓన్లీ గాలే కానీ ఏం లేదు ఈడ.
చాలు చాలా అంటేనా?
చాలు చాలు.
ఉన్నాడు.
ఏం చేస్తాడు అసలు?
నాకే నాకేం తెలుసు.
కడతాడు.
మైకులో చెప్పడం వరకే మనం.
బయటకు ఉండదు యాసం నోరేలు పెట్టి చూస్తాడు అప్పుడు.
మైకులో చెప్పడం వరకే మనం.
ఆయన పోయి మైకి పెట్టి చెప్తా ఉంటాడు.
అంతే.
మనకు
కొలత పెట్టాలిగా బాయ్, కొలత పెట్టాలిగా నువ్వు.
కొలత వాళ్ళు కమిటీలు పెట్టే కట్టారంటగా.
ఎక్కడ గోళీలో పోలీసు.
ఏ పెడుతున్నాలే అన్న, ఇది కరెంట్ రాలేదు, జనరేటర్ వచ్చాక ఏ పెడుతున్నా.
మనకి ఎదర జరపాలన్న కాడి.
అన్న, అది కొలత వేసి పెట్టింది అన్న.
తాడు మంద ముందర ఉండాలండి.
మీరు ఏ ఎద్దు ఇప్పుడు పడుకునే ఎద్దులైనా కట్టి చూడండి, మెడ మీద చూడండి, సగం ఎత్తు బయటకే ఉంటది.
మెడ- తొక్కడి
నేను బారైతే ఇదల్లా బయటకు ఉంది.
గోపి పట్టు పట్టు.
చాలు చాలు, మీరు డ్రా తీసి దాన్ని అడిగితే ఎవరో ఒకరు కడతారు.
వైర్ పడదా?
వచ్చిన మంది ఉన్నారు, మీరు అంటే వడదీసేస్తారు కచ్చకరి.
అన్న డ్రా తీసే చూద్దాం.
డ్రా తీసినాక ఎటు దిగుతాడు.
సప్లై మీద ఇచ్చిన బ్యాటరీ తీసేసిన.
బట్టలు చినిగితే మాకే సంబంధం లేదు. అసానికే ఇక డబ్బు ఎక్కువ ఉంది.
ఎంత ఉంది బైక్ కొలత?
Hi bro.
చాలా ఖర్చు పెట్టారు అన్న కాడి.
వచ్చాను. వస్తున్నారా మీరు?
డెబ్బై రెండు అంగుళాలు వెళ్తే అన్ని.
Mellachervu gitthalu, Mellachervu.
అన్న లైవ్ ఏంటి కొడిచాను.
అటు వస్తాడు ఇప్పుడు.
రోజులు అన్నాయి, బలం ఎక్కువైపోయింది, వీడికి మళ్ళీ బేటలు ఎక్కువైంది.
ఈడేమో రే త్రీసి బళ్ళ మీద ఎక్కికెళ్ళి గందరగోళం చేస్తాం.
ఎవరిని?
మీ దెబ్బకి వెళ్ళిపోతున్నాడు.
నీ దెబ్బకి ఉన్నాడు
మొత్తం ఇరవై నాలుగు జతలండి. ఇరవై ఒక్క జత పేర్లు నమోదు చేస్తున్నారు. ఇరవై రెండు దేవస్థాన కమిటీ, ఇరవై మూడు వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి రెనగాలి, ఇరవై నాలుగు తల్లపరెడ్డి రమణారెడ్డి గారు రెనగాలి. కమిటీ పేర్లు మూడు. ఎవరైనా వస్తే అవకాశం. ఈ పేరు నమోదు చేసుకున్న ఇరవై ఒక జతలు కాక ఎవరైనా కొత్త వారు వస్తే అవకాశం. డ్రా చేస్తున్నామండి. డ్రా చేస్తున్నామండి. ఎవరి చిట్టి వాళ్ళు తీసుకోవాలి.
నువ్వు నీదేది అడగ ఉంది.
ఏమో ఎవరు చూసాడు ఏ టైం వచ్చిందో మనం చూసామన్నా.
పెళ్ళి అనుకున్నాడు కూడా అగ్గిలో ఉండకుండా అటు వస్తావారా?
ఓకేనా?
మనం వచ్చేసరికి వచ్చేసరికి రాకపోతే.
ఎప్పుడో.
ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ఇనగాలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అంకమ్మ తల్లి మహాలక్ష్మమ్మ తల్లుల తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా ఈ జాతీయ స్థాయి పోటీలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలను ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం పదకొండు బహుమతులతో ఈ ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. డ్రా చేస్తున్నామండి. మొత్తం ఇరవై నాలుగు జతలు పేరు నమోదు చేసుకుని డ్రా తీస్తున్నాము. డ్రా తీసిన వెంటనే రైతు సోదరులకు టోకెన్లు అందజేయడం జరుగుతుంది. కరెక్ట్ గా డ్రాలో మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే పదకొండు బావు అయిందండి. ఒకటి బావుకు పిలుస్తాం, రెండు గంటల టైం ఉంది మధ్యలో. ఈలో భోజనాలు చేసి రావచ్చు. ఒకటి బావుకు పిలుస్తాం, రెండు గంటల లోపు కట్టేసేయాలి మొట్టమొదటి జత ఎవరు వచ్చినా సరే, ముందుగానే చెప్తున్నాం. అదేవిధంగా జతలు దూరంలో ఉన్నాయి. ఒక జత ప్రదర్శన జరుగుతున్న సమయంలోనే మరొక జత వచ్చి ఇక్కడ కనిపించకపోతే కమిటీ వారు ఇక్కడ సీరియస్ గా గత సంవత్సరం రెండు జతలు క్రాస్ చేశారు. పదకొండో జత పదహారో జత అనుకుంటా, రెండు జతలు క్రాస్ చేశారు. కనిపించకపోతే జరుగుతుంటేనే దూరంలో ఉన్నారు కాబట్టి ముందుగానే వచ్చి రెడీగా ఉండాలి. ఇక్కడ డ్రా తీస్తున్నామండి. శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మలప్రోలు చెన్నకేశవులు గారు, పోతురాజు కొత్తపాలెం, బాపట్ల జిల్లా ఒక చిట్టి తీసుకోవాలి వచ్చి. పద్నాలుగో జతగా రెడీగా ఉండాలి. పద్నాలుగో జతగా శ్రీ ఉప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, శ్రీ గోపయ్య స్వామి, తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నం సాయి చరణ్ గారు, గుమ్మడిదుర్రు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
చొక్కాలకి నీకు సంబంధం లేదని చెప్పా.
దూరపోతేలే దూరపోతేలే అక్కడి నుంచి అందుకు.
తీసి నీ చేతిలోనా
అందిస్తాంలే, ఆగు, ఆడే ఉండు.
రెండో జతగా రెడీగా ఉండాలి. ఎవరు స్లిప్ వాళ్ళ దగ్గర తీసుకోండి. ఓకే. పోతురాజు స్వామి గంగారమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళ మనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం. పన్నెండో జతగా రెడీగా ఉండాలి. పన్నెండు. షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. మొత్తం ఇరవై నాలుగు జతలు. షేక్ హాజీ గారు, మోగులూరు, పదకొండో జతగా రెడీగా ఉండాలి. కొండాలమ్మ తల్లి ఆశీస్సులతో పుసులూరి తనుశ్రీ గారు, పుసులూరి దేవ్ వైభవ్ గారు, కంకిపాడు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. పదమూడో జతగా రెడీగా ఉండాలి. పదమూడు.
కానీలే.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కొలుసు వెంకటేశ్వరరావు గారు, శోభనాద్రిపురం,
ఎదురు మీద నీకు ఎటు వెళ్ళా ఎదురు
శోభనాద్రిపురం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. కంబైన్డ్ పేరు చెప్పాలయ్యా. ఏడో పదిహేడో జతగా రెడీగా ఉండాలి. పదిహేడు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి, పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి.
చీట్లు కూడా దగ్గర పెట్టుకోవాలి.
దగ్గర పెట్టుకోవాలి, ఎందుకంటే
ఏడో జతగా రెడీగా ఉండాలి. ఏడు. ఏసై ఆశీస్సులతో దోర్నాల హర్ష అశ్విన్ బ్రదర్స్, జిలుగుమాడు, మధిర మండలం, ఖమ్మం జిల్లా. జిలుగుమాడు, కమ్ మధిర మండలం, ఖమ్మం జిల్లా. పదహారో జతగా రెడీగా ఉండాలి. పదహారు. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్, చెనపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఇరవై నాలుగు. చీటీలు దగ్గరించుకుంటాయా, భోజన టోకెన్లు ఇవ్వాలి కదా. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. నందీశ్వరుడు, బసవేశ్వరుడు.
మూడు.
మూడో జతగా రెడీగా ఉండాలి. మూడు.
శ్రీ అయ్యప్ప ఇటండి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక.
అంతా దుడుచుకెళ్ళేది మీరేనా ఇప్పుడు? రాలా ఇప్పుడు ఆఖరి
ఏమో ఏంటో మరి మాకు ఎక్కడికి చెప్తే కూడా ముందర పోయి అని.
చెప్తే ఏం చేయాలా?
పంతొమ్మిది.
పంతొమ్మిది పంతొమ్మిదో జతగా రెడీగా ఉండాలి.
మూత కొడుకులు చూడు, ఇదే
రెండు రెండో పూట కూడా. శ్రీ నాగారమ్మ తల్లి ఆశీస్సులతో అంగిరేకుల మోహన వెంకట మణికంఠ గారు ముత్తాయిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
రెండు జాతలుగా రెండు ఫోటోలు సరిపోతాయి.
నాలుగు.
నాలుగో జతగా రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్స్. చందోలు చిన్నకోటేశ్వరరావు గారు అగ్రహారం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
పన్నెండు ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో జతగా రెడీగా ఉండాలి.
ఏం ఏదో వస్తుందో అదిగా.
ఇరవై ఒకటో జతగా రెడీగా ఉండాలి. ఇట్లాంటి ఇట్లాంటి మీరు. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా, రోలెక్స్ లైగర్. ఇరవై రెండో జతగా రెడీగా ఉండాలి.
నేను
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు వెంకట వివేక్ రెడ్డి గారు కడకుదురు, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా, పెద్దపులి.
బెమ్మయ్య పెద్ద పూలు ఒకటంట.
అదే ఇది కథ.
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం.
ఇడిగిడిగో
బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం.
అనుమానంగా చెప్పాడు తొమ్మిది.
తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం. గుంజి హేమంత్ గారు చీరాల. గుంజి హేమంత్ గారు చీరాల. పద్దెనిమిదో జతగా రెడీగా ఉండాలి. శ్రీ అంకమ్మ తల్లి మహాలక్ష్మ తల్లుల ఆశీస్సులతో ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం, గన్నవరం వైరా మండలం, ఖమ్మం జిల్లా, రాముడు లక్ష్మణుడు. ఇరవై జతగా రెడీగా ఉండాలి. ఇరవై. కర్ణాటి చిన్న వెంకటరెడ్డి గారు కుర్నవెల్లి, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా.
అడుగుదాం మరి, అడిగి కట్టుకుందాం అంటే
రైతు సోదరులు కొంచెం ఏమనుకోకుండా అందరూ కూడా అమౌంట్ ఇవ్వాలండి. పదో జతగా రెడీగా ఉండాలి. Entry fee.
వెళ్ళిపోతుందా?
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో బుడ్డి కుమార్ చౌదరి గారు, కునికిపాడు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా కంబైన్స్. అంబటి శ్రీకాంత్ చౌదరి గారు, బత్తినపాడు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఎన్నో
ఇప్పుడు వచ్చి రాపిచ్చారు పేరు తమ్ముడు. ఓకే.
ఏమో మళ్ళీ మధ్యలో
బుడ్డి కుమార్ చౌదరి గారు, కునికిపాడు, అంబటి శ్రీకాంత్ చౌదరి గారు, బత్తినపాడు. పదిహేనో జతగా రెడీగా ఉండాలి. పదిహేను.
లాస్ట్
జిజ్జూరి సత్యనారాయణ రెడ్డి గారు, లింగపాలెం, లింగపాలెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా.
ఏంది రెండు మూడు ఎన్ని రాలేదు, ఐదు ఎన్ని?
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. పశ్చిమ గోదావరి జిల్లా జిజ్జూరి సత్యనారాయణ రెడ్డి గారు, లింగపాలెం, మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి.
అయ్యా అయ్యా
దేవస్థాన కమిటీ ఆరో జతగా రెడీగా ఉండాలి.
ఒకటి రాదండి.
ఒకటి వచ్చింది లింగపాలి పోలు అంట,
ఎవరికి?
పశ్చిమ గోదావరి జిల్లా ఒకటండి.
లింగపాలి పోలు అంట.
పశ్చిమ గోదావరి జిల్లా ఒకటి. వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎనగాలి. వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు,
ఎన్ని? ఆరు అంటే ఎనిమిది,
వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎనగాలి. ఇరవై మూడో జతగా రెడీగా ఉండాలి. తల్లపురెడ్డి రమణారెడ్డి గారు ఎనగాలి.
మూడు, ఎనిమిది, ఆరు.
తీయండి. తల్లపురెడ్డి రమణారెడ్డి గారు ఎనగాలి. పశ్చిమ గోదావరి జిల్లా ఫోన్ చేయండి అయ్యా. ఐదో జతగా రెడీగా ఉండాలి.
హలో,
డ్రా తీసామండి. మొత్తం ఇరవై నాలుగు జతలు. మొట్టమొదటి జతగా జజ్జూరు సత్యనారాయణ రెడ్డి గారు, లింగపాలెం, లింగపాలెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా జత.
ఆరో పేరు వచ్చింది దేవస్థానం చెప్పి
ఒంటి గంట ముప్పై నిమిషాలు పిలుస్తామండి. రెండు గంటలకు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. ఓకేనండి, ఫోన్ చేయాలి ఒకసారి.
ఆయన కట్టు. ఆహా, ఆరో పేరు అంటే
రైతు సోదరులు అందరూ కూడా భోజన టోకెన్లు ఉన్నాయా?
పేరు నా తీసేటప్పుడు నా పేరు కూడా వినపడలేదండి.
పుల్లారెడ్డి గారు.
ఏడా ఉంది.